వంద రోజులు వంద రోజులు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమము కూటమి ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈరోజు సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి మొదలుపెట్టింది. అసలు ఇది మంచి ప్రభుత్వం అని ఎవరు చెప్పారు? గతంలో వైసీపీ పార్టీ రెండు సంవత్సరాల తర్వాత అంటాం, మూడు సంవత్సరాల తర్వాత గడప గడప ప్రోగ్రాం పెట్టింది. ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చి ఎవరైతే లబ్ధి పొందారో, ఎవరైతే లబ్ధి పొంద పొందలేదు, లబ్ధి పొందని వాళ్ళు ఎందుకు లబ్ధి పొందలేదు, వాళ్ళు సంతృప్తిగా ఉందా లేదా ఈ ప్రభుత్వము, పథక పథకాలు మేము అందించాము, అందా అందాయా లేదా, ఎవరికైతే అందలేదు వాళ్ళకి ఎందుకు అందలేదు, అందని వాళ్ళకి మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ అవకాశం కల్పించండి అనే విధంగా గడప గడప ప్రోగ్రాం పెట్టింది. ప్రతి ఎమ్మెల్యే ఏ ఏ నియోజక నియోజకవర్గంలో ఆయా నియోజకవర్గంలో ఆయా ఎమ్మెల్యే వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలనే విధంగా గతంలో వైసీపీ పార్టీ పెట్టింది. ఇప్పుడు వంద రోజులకి, మూడు సంవత్సరాలకు కాదు, మూడు నెలలకే ఇది మంచి ప్రభుత్వం అనని కూటమి ప్రభుత్వం ఆ ఇంటింటికి ప్రసారం కార్యక్రమం మొదలుపెట్టింది. అసలు దీన్ని మంచి ప్రభుత్వం అని ఎవరు చెప్పారో మీకు మీరే ఊహించుకున్నారా? నిజంగా దీ ఈ విషయంలో కానీ ఇది మంచి ప్రభుత్వం అని జనాల్లోకి వెళ్తే నిజంగా అంటే నిజంగా ఓస్తారు మొఖాన మొఖాన ఉమ్మోస్తారు. ఎందుకంటే ఈ మూడు నెలల్లో ఎన్ని అరాచకాలు జరిగాయి, ఎన్ని దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగాయి ఒకసారి ఆలోచించుకుంటారు జనాలు. చూసుంటారు కాబట్టి వాళ్ళకి కానీ అర్థమైద్ది, ఇలా ఇదే మంచి పనులు మీరు చేసింది అని కొట్టినా కొడతారు జనాలు ఈ మూడు నెలల్లో. పైపెచ్చు కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని పెట్టింది కదా, ఏం మంచి జరిగిందని, ఏం మంచి చేశారని, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చారనా, లేకపోతే ఫ్రీ బస్ ఇచ్చారనా, లేకపోతే మూడు సిలిండర్లు ఇచ్చారనా, నెలకు పదిహేను వందలు ఇచ్చారనా, లేకపోతే రైతులకి ఇరవై వేలు సాయం అందించారనా, ఏది ఏది చేశారని ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు అసలు. అయితే నాకైతే ఇది షాకింగ్ అంటే షాకింగ్ అనే విషయమే ఇది. వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంటుంది కూటమి ప్రభుత్వం అని. వంద రోజుల్లో మంచి ప్రభుత్వం కాదు కాదు కానీ చెత్త ప్రభుత్వం, పనికి మాలిన ప్రభుత్వం అని అనిపించుకోకపోతే చాలు. ఎందుకంటే నిజంగా ఇది ఏదైతే ఈ కార్యక్రమం పెట్టింది చూసారా, అసలు ఈ కార్యక్రమం ఎలా పెట్టారో, ఎంత ధైర్యం చేశారో అసలు అర్థం కాల. నిజంగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, బా ఏదైతే పవన్ కళ్యాణ్ సింహ వ్యూహం అని పెట్టారు కదా, ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి ఒక చిన్న మేనిఫెస్టో వదిలింది కానీ వాటికి సంబంధించి కానీ ఏ ఒక్కటంటే ఏ ఒక్కటైనా చేశారా?
చేసుంటే ఇది మ-, ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటారు. వీళ్ళు చేసింది ఏంటి? టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారు? ఏమీ చేయలేదు. ఏమి చేయలేదంటే ఏంటంటే పి-, పింఛన్ ఇచ్చారు నాలుగు వేలు, తర్వాత అన్నా క్యాంటీన్లు పెట్టారు, తర్వాత వరద బాధితులకు వరద బాధితులు విజయవాడ వరద బాధితులకి ఫోటో స్టిల్స్ ఇచ్చారు, ఫోటో స్టిల్స్ ఇచ్చారు. అవునా కదా? ఫోటో స్టిల్స్ ఇచ్చారా లేదా? నిజంగా వరద బాధితులకు అండగా ఉన్నోళ్ళు అయి ఉంటే ఈరోజు పాపం ఈ రోజుటికి వర వరద బాధితులకు సాయం అందించలేకపోయారు. సిగ్గుచేటు. స్వచ్ఛంద సంస్థలు వచ్చి స్వచ్ఛంద సంస్థలు వచ్చి సాయం అందించారు స్వచ్ఛందంగా. ప్రభుత్వాలు ఉండి ప్రభుత్వాలు ఇంటింటికి లేదు లేనా కనీసం మినిమం ఎంత తక్కువలో తక్కువ లక్ష రూపాయలు నష్టమై ఉంటాయి ఇంటికి, ఇంటింటికి లెక్కేసుకున్నా కానీ ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా లక్ష రూపాయలు నష్టపోయాయి. కనీసం వాళ్ళకి ఇప్పటికైనా పరిహారం అందించారా? లేదు. ఇది మంచి ప్రభుత్వం అండి. సూపర్ సిక్స్ హామీలు చెప్పారు. అమ్మ ఒడి తల్లికి వందనం కింద నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని ఇప్పటికీ ట్రోల్ చేస్తున్నారు. ఇప్పటికీ నిన్న గణపతి నిమజ్జనంలో కానీ చాలామంది ఎక్కడ చూసినా ఏ మ్యూజిక్, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు అని. కనీసం ఈ స్థాయిలో ట్రోల్స్ జరుగుతున్నాయి, ఈ స్థాయిలో జనాలు ఇరుసుకు పడుతున్నారు అనే విధంగా కానీ ఆలోచించకుండా ఇది మంచి ప్రభుత్వము వంద రోజుల్లోనే కూటమి పార్టీ నిరూపించుకుంది. ఎలా నిరూపించుకుంది? ఎలా నిజంగా ఈ కార్యక్రమాన్ని చేస్తే కేవలం ఏంటంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళే చేస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవ్వరంటే ఎవరు టీ కేవలం టీడీపీని అభిమానించే వాళ్ళు కానీ దీన్ని యాక్సెప్ట్ చేయరు. నిజంగా ఇది టీడీపీ పార్టీ కార్యకర్తలు, టీడీపీ మా పార్టీ అభిమానించే వాళ్ళు కానీ ఇది నచ్చరు. ఎందుకంటే ఇది సూపర్ సిక్స్ హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చాల. ఏదైతే నాలుగు వేలు కాక నాలుగు వేలు తప్ప ఇంకేమీ లేదు. ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు, అది లేదు. తల్లికి వందనం, సంవత్సరానికి మూడు సిలిండరు, ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టులోనే ఇస్తారు, ఆగస్టు పదిహేనుకి ఓపెన్ చేస్తాను, అది లేదు. నిరుద్యోగులకి నెలకు మూడు వేలు అన్నారు. పాపము ఇదైతే చాలా అంటే చాలా బాధాకరం. మా పొట్టకు మా మేము తినే తిండిని కాళ్ళదన్ను తన్నారు అనే విధంగా ఈరోజు విమర్శిస్తున్నారు. ఎందుకంటే వాలంటరీలో వాలంటరీ వ్యవస్థ ఐదు వేలు ఎలాగైనా మాకు వస్తున్నాయి అనే విధంగా దండం పెట్టుకున్నారు గతంలో. ఈ ఐదు వేలు కానీ లేకుండా చేశారు. పదివేలు ఇస్తామని చెప్పి ఆ పదివేలు కానీ ఇవ్వకుండా ఐదు వేలు కానీ ఇవ్వకుండా చేసుకున్నాము, మా కాళ్ళతో మేమే తన్నుకున్నాము అనే విధంగా వాలంటరీ వ్యవస్థ ఈరోజు అలా అయింది. నిరుద్యోగులు ఇంకా బాబు గారి మాటలు, గతంలో మాటలు చూస్తే నిరుద్యోగులది ఇంటి దగ్గరే ఉండి మీకు పని చేసే వి- విధాన్ని మేము కల్పిస్తాం, మీకు సపరేట్గా రూములు కట్టిస్తాం, కోకోనట్ ఏరియాలలో మీరు కూర్చొని కంప్యూటర్ నొక్కోవాలి, ప్రపంచ దేశాలకు మీకు పని కల్పిస్తాం అనే విధంగా ప్రకటించారు. వంద రోజుల్లో చేసిన అరాచకము అంతా ఇంత కాదు. వైసీపీ కార్యకర్తలు అంటే పక్కకు పెట్టండిలే, మామూలుగా సామాన్యులు, అతి సామాన్యులు అతి సామాన్యులు ఎంత దారుణాది దారుణం గురైనాయో ఒకసారి చూడండి. గతంలో కానీ నంద్యాల జిల్లాలో జరిగిన అమ్మాయి, చిన్న బాలికది, అతి దారుణంగా అంటే దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఇప్పటికీ డెడ్ బాడీ ఆచూకీ లేదు, దాన్ని పక్కగా పెట్టేశారు. ఆ తర్వాత వైసీపీ కార్యకర్తలు ఏకంగా కాళ్ళ మీద పడి దండం పెట్టుకొని మమ్మల్ని వదిలేయండి అన్నా కానీ వదిలేయకుండా చంపేసిన సంఘటనలు జరిగాయి. వైసీపీ పార్టీ పక్కకు పెట్టండిలే, పార్టీలకి సంబంధించింది అది. సామాన్య ప్రజలకి ఏం చేశారో, మీరు ఎందుకు వంద రోజులు ఇది మంచి ప్రభుత్వం అని ఎవరు చెప్పారు, ఎలా పెట్టారు, ఏ ప్రజలు చెప్పారు, మీకు ఏం చేశారని వంద రోజులకి మంచి ప్ర ఇది మంచి ప్రభుత్వం అని పెట్టారో జనాలకి జనాలకి చెప్పాలి. మీరు ఏం చేశారో వాళ్ళకే అర్థం కావాలి. పలానా మంచి చేశాం మేము జనాలకి, ఆ ఈ మంచి చేశాం కాబట్టి మాకు ఎంత గుర్తింపు వచ్చింది. గతంలో వైసీపీ పార్టీ ఎప్పుడు మూడు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాలు గడప గడప ప్రోగ్రాం పెట్టింది. మేము అందించాం పథకాలు, ఎవరికి రాలేదు, ఎవరికి వచ్చాయి, రానోళ్ళు మళ్ళీ అప్లై చేసుకోండి అనే విధంగా ఒక పథకాన్ని, ఒక కార్యక్రమం పెట్టారు, వాళ్ళు మొదలు పెట్టారు. ఇప్పుడు టీడీపీ పార్టీ మూడు నెలలకే ఇది మాకు మంచి, ఇది మంచి ప్రభుత్వము అని ఎలా ఎవరు ముద్రించారో, ఎలా సర్టిఫికేటారో మీకు మీరే. అన్న క్యాంటీన్లు పెడితే మంచి కార్యక్రమం చేసినట్ట, పింఛన్లు అన్న క్యాంటీన్లు, తర్వాత లేకపోతే నాలుగు వేల పింఛన్, అది పింఛన్ కార్యక్రమం ఇచ్చినంతే అది మంచి కార్యం, అది ఓకే చేశారు. తర్వాత నిరుద్యోగులకి లేదు, తర్వాత రైతులకు లేదు. ఏ సూపర్ సిక్స్ హామీలు ఏ ఒక్కటి నెరవేర్చారు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఎవరైనా? మొత్తానికైతే నా నా అభిప్రాయం కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పార్టీ అభిమానులుగా అనుకునేది ఏంటంటే ఇది చెత్త ప్రభుత్వం, హామీలు ఇవ్వనే హామీలు ఇచ్చి నెరవేర్చలేని ప్రభుత్వం ఇది అనే విధంగా ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఉంది. ఏ మహిళ దగ్గరికైనా పోయి మీరు అడగండి, వంద రోజుల పరిపాలనలో ఏం జరిగింది, ఏం మంచి జరిగిందంటే మహిళలు చెబుతారు బుద్ధి. ఎంత చెత్త ప్ర ఎంత ఆహ్, చెత్త ప్రభుత్వమో, ఇది ఎంత మంచి ప్రభుత్వమో మహిళలు చెప్తారు. ఎవరిని అడిగినా గాని ఈ ఈ మాట చెబుతారు. ఎందుకంటే మహిళలకి బాగా తెలుసు. ఎవరు మంచిగా పరిపాలించారో, ఎవరు మంచిగా పరిపాలించాలో, ఎవరు మాటిస్తే మాట కట్టుబడి ఉంటారని మహిళలకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే మాట కట్టుబడిపోయారు. బాబు గారు మాటిచ్చాడు, మాటిచ్చి తప్పాడు అనే విధంగా ఇప్పుడు మహిళలు చెప్తున్నారు. సూపర్ సిక్స్ హామీలు బాబు గారు ఇచ్చారు గానీ ఒకటి నెరవేర్చలేదు. ఇది మంచి ప్రభుత్వం ఎలా అయిద్దని మహిళే అంటారు.